భర్త, హ్యాండ్ బ్యాగ్ ఈ రెండూ లేకపోయినా గడిపేయొచ్చు. అయితే ఈ రెండు ఉంటే జీవితం మరింత కంఫర్ట్నెస్తో సాగుతోంది అనేసింది twinkle khanna. ఒక bollywood స్టార్ హీరోకి కూతురు, ఇంకో స్టార్ హీరోకి భార్యగా, స్వతహాగా హీరోయిన్గా కూడా మంచి గుర్తింపు కలిగిన వ్యక్తి twinkle khanna. పెళ్ళై పిల్లలు పెద్దోళ్ళవుతున్న దశలో ట్వింకిల్ చాలా బోల్డ్గా మాట్లాడేస్తోంది. సొంతంగా బ్లాగ్ను నడుపుతూ తన అభిప్రాయాలను డేర్గా చెబుతూ ఉంటుంది ట్వింకిల్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో తన బోల్డ్నెస్ ను ప్రదర్శించింది ఈమె. వివాహం, సెక్స్, మాతృత్వం వంటి అంశాలన్నిటి మీద మాట్లాడింది. తమది ఆనందకరమైన వైవాహిక జీవితం అని ట్వింకిల్ చెప్పింది. తమది విజయవంతమైన జోడీగా పేర్కొంది twinkle khanna. తామిద్దరం కలిసి టెన్నిస్ డబుల్స్ మ్యాచ్ ఆడుతున్నట్టే అని సరదాగా వ్యాఖ్యానించింది. వైవాహిక జీవితంలో సెక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని ట్వింకిల్ వ్యాఖ్యానించింది. మగాడు లేకపోయినా జీవితాన్ని సాగించేయొచ్చని కొంతమంది మహిళలు అనుకుంటూ ఉంటారు. కానీ భర్త హ్యాండ్ బ్యాగ్ లాంటివాడని, అతడితో జీవితం కంఫర్ట్గా ఉంటుందని అభిప్రాయపడింది. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు ప్రేమను కురిపించుకోవటానికి ప్రత్యేకంగా టాలెంట్ అవసరం లేదు. ప్రేమ అనేది నైపుణ్యమేమీ కాదు, ప్రేమంటే ఉత్సాహం అంటూ వైవాహిక జీవితంలో ప్రేమకు కొత్త భాష్యమిచ్చింది ట్వింకిల్. మాతృత్వాన్ని లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్గా అభివర్ణించింది ట్వింకిల్. తల్లి కావడంతో ప్రేమకు మరో నిర్వచనం అర్థమవుతుందని అంటూ స్త్రీ జీవితంలోని ముఖ్యమైన అంశాల గురించి తన భావనలను వివరించింది Mrs Akshay Kumar.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.